తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వారాంతం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లు నిండిపోయి ఆలయం వెలుపల కిలోమీటర్ మేర భక్తులు బార్లు తీరారు. శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు 20 గంటలు, ప్రత్యేక దర్శనానికి 4 గంటల సమయం పడుతోంది. శ్రీవారికి 36,229 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. కానుకల రూపంలో తితిదేకి 3,71,00,000 మేర రాబడి వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా జె శ్యామలరావు నియమితులయ్యారు. ప్రస్తుతం ఈవోగా ఉన్న ధర్మారెడ్డి స్థానంలో శ్యామలరావును నియమించింది. శ్యామలరావు ప్రస్తుతం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. విజయనగరం జిల్లా గుర్లలో గోమాతకు సీమంతం జరిగింది. తొలుత గోమాతను సుందరంగా అలంకరించారు. సారే, పసుపు, కుంకుమ, గంధం తదితరాలతో ముత్తైదుల నడుమ వేద మంత్రోచ్చారాల నడుమ పూజలు చేశారు. పలువురు స్థానికులు ఈ వేడుకను తిలకించారు. ఒంగోలులోని శ్రీగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ ఘనంగా జరిగింది. వేద పండితులు సీతారామాచార్యులు బృందం ఆధ్వర్యంలో గణపతి పూజ, ఋత్విక్ వర్ణం పూజలు చేశారు. అనంతరం యాగశాలలో హోమం నిర్వహించి ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. పలువురు భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.